పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియే హత్యతో యుద్ధ వాతావరణం నెలకొంది. హనియే హత్య వెనుక israel హస్తం ఉందని ఇరాన్ ఆరోపిస్తుంది. ప్రతీకారం తప్పదంటూ కూడా హెచ్చరించింది. ఈ నేపథ్యంలో లెబనాన్కు చెందిన హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూప్ israel పైకి దాదాపు యాభై రాకెట్లకు పైగా ప్రయోగించింది. ఈ దాడుల్లో పలువురు గాయపడ్డారు. ఎంతమంది మరణించి ఉండొచ్చనేది ఇంకా తెలియరావట్లేదు. ఈ ఘటనతో israel ఉత్తర ప్రాంతం అట్టుడుకుతుంది. తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. రాకెట్ దాడులన్నీ హిజ్బుల్లా అధికారికంగా ప్రకటించింది. ముందు నుంచే ఇరాన్కి హిజ్బుల్లా మద్దతిస్తుంది. హిజ్బుల్లా లెబనాన్కి చెందిన షియా ఇస్లామిక్ మిలిటెంట్ గ్రూప్. అక్కడ రాజకీయ పార్టీగాను గుర్తింపు ఉంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో Hassan Nasrallah, Abbas al Musawi, Ali Akbar Mahdi, Subhi al Tufail దీన్ని నెలకొల్పారు. మధ్య తూర్పు దేశాల్లో ఇస్లాంను మరింత బలంగా విస్తరించాలనేదే దీని లక్ష్యం. ఇరాన్ హిజ్బుల్లాకు ముందు నుంచే అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. తాజాగా ఇజ్రాయెల్పై దాడి చేయడానికి కూడా ఇరాన్ సైనిక ఆయుధ సామాగ్రిని సమకూర్చిందని చెబుతున్నారు. తేలికపాటి రాకెట్లను మోసుకెళ్లే సామర్థ్యమున్న అత్యాధునిక డ్రోన్లు, ఇతర ఆయుధాలను ఇదివరకే హిజ్బుల్లాకు అందించినట్లు అక్కడ మీడియా అంచనా వేసింది. హిజ్బుల్లా రాకెట్ దాడులను israel విజయవంతంగా తిప్పికొట్టింది. లెబనాన్పై భారీగా రాకెట్లను సంధించింది. లెబనాన్ భూభాగంపై గల కిఫారా ఖిల్, కేడ్రీ సెస్వరే ప్రాంతాలపై రాకెట్లను ప్రతి దాడిగా దిగింది. israel చేసిన దాడుల్లో ఒకరు మరణించారు, ఏడు మంది గాయపడ్డారు. మరోవైపు ఇజ్రాయెల్కు అమెరికా అండగా నిలుస్తుంది. ఆ దేశానికి జెట్స్, యుద్ధ నౌకలు పంపిస్తుంది. israel, ఇరాన్ దేశాలలో ఉన్న తమ పౌరులు వెంటనే తిరిగి రావాలని అమెరికాతో పాటు యూకే, ఆస్ట్రేలియా, కెనడా దేశాలు హెచ్చరించాయి. భారత్ కూడా ఈ రెండు దేశాలకు ఎవరూ వెళ్లకూడదని సూచనలు జారీ చేసింది. ఇజ్రాయెల్లో ఉన్న ఇండియన్స్ అప్రమత్తంగా ఉండాలని భారత్ ఎంబసీ తెలిపింది. ఇప్పటికే ఆయా దేశాల్లో israel, iran, లెబనాన్ విమాన సర్వీసులు నిలిపివేశాయి. మరోవైపు గాజాపై israel దాడులు కొనసాగిస్తూనే ఉంది. మరోవైపు యామన్ కేంద్రంగా పనిచేస్తున్న హైతీ తిరుగుబాటుదారులు వాణిజ్య నౌకలపై మళ్లీ దాడులు ప్రారంభించారు. గల్ఫ్ ఆఫ్ అడాన్లో ఓ క్షిపణితో వాణిజ్య నౌకపై దాడి చేశారు. israel వారిపై వైమానిక దాడులు జరిపిన తర్వాత ఇలా దాడి చేయడం ఇది మొదటిసారి. ఎర్ర సముద్రం గుండా వెళ్లే నౌకలపై తరచూ దాడులకు పాల్పడుతున్న హైతీలు దాదాపు రెండు వారాల వరకు విరామం ఇచ్చారు. అయితే ఇందుకు గల కారణాలు మాత్రం వెల్లడించలేదు. హమాస్ నేత హనియా హత్య సహా కీలక పరిణామాలు జరిగిన అనంతరం హైతీలు మరోసారి దాడులు చేయడం కలకలం రేపుతుంది. మొత్తానికి పశ్చిమాసియాలో నెలకొన్న యుద్ధ వాతావరణం అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక అక్కడి వారు బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియే హత్యతో యుద్ధ వాతావరణం నెలకొంది. హనియే హత్య వెనుక israel హస్తం ఉందని ఇరాన్ ఆరోపిస్తుంది.
ప్రతీకారం తప్పదంటూ కూడా హెచ్చరించింది. ఈ నేపథ్యంలో లెబనాన్కు చెందిన హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూప్ israel పైకి దాదాపు యాభై రాకెట్లకు పైగా ప్రయోగించింది. ఈ దాడుల్లో పలువురు గాయపడ్డారు. ఎంతమంది మరణించి ఉండొచ్చనేది ఇంకా తెలియరావట్లేదు. ఈ ఘటనతో israel ఉత్తర ప్రాంతం అట్టుడుకుతుంది. తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. రాకెట్ దాడులన్నీ హిజ్బుల్లా అధికారికంగా ప్రకటించింది. ముందు నుంచే ఇరాన్కి హిజ్బుల్లా మద్దతిస్తుంది. హిజ్బుల్లా లెబనాన్కి చెందిన షియా ఇస్లామిక్ మిలిటెంట్ గ్రూప్. అక్కడ రాజకీయ పార్టీగాను గుర్తింపు ఉంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో Hassan Nasrallah, Abbas al Musawi, Ali Akbar Mahdi, Subhi al Tufail దీన్ని నెలకొల్పారు. మధ్య తూర్పు దేశాల్లో ఇస్లాంను మరింత బలంగా విస్తరించాలనేదే దీని లక్ష్యం. ఇరాన్ హిజ్బుల్లాకు ముందు నుంచే అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. తాజాగా ఇజ్రాయెల్పై దాడి చేయడానికి కూడా ఇరాన్ సైనిక ఆయుధ సామాగ్రిని సమకూర్చిందని చెబుతున్నారు. తేలికపాటి రాకెట్లను మోసుకెళ్లే సామర్థ్యమున్న అత్యాధునిక డ్రోన్లు, ఇతర ఆయుధాలను ఇదివరకే హిజ్బుల్లాకు అందించినట్లు అక్కడ మీడియా అంచనా వేసింది. హిజ్బుల్లా రాకెట్ దాడులను israel విజయవంతంగా తిప్పికొట్టింది. లెబనాన్పై భారీగా రాకెట్లను సంధించింది. లెబనాన్ భూభాగంపై గల కిఫారా ఖిల్, కేడ్రీ సెస్వరే ప్రాంతాలపై రాకెట్లను ప్రతి దాడిగా దిగింది. israel చేసిన దాడుల్లో ఒకరు మరణించారు, ఏడు మంది గాయపడ్డారు. మరోవైపు ఇజ్రాయెల్కు అమెరికా అండగా నిలుస్తుంది. ఆ దేశానికి జెట్స్, యుద్ధ నౌకలు పంపిస్తుంది. israel, iran దేశాలలో ఉన్న తమ పౌరులు వెంటనే తిరిగి రావాలని అమెరికాతో పాటు యూకే, ఆస్ట్రేలియా, కెనడా దేశాలు హెచ్చరించాయి. భారత్ కూడా ఈ రెండు దేశాలకు ఎవరూ వెళ్లకూడదని సూచనలు జారీ చేసింది. ఇజ్రాయెల్లో ఉన్న ఇండియన్స్ అప్రమత్తంగా ఉండాలని భారత్ ఎంబసీ తెలిపింది. ఇప్పటికే ఆయా దేశాల్లో israel, iran, లెబనాన్ విమాన సర్వీసులు నిలిపివేశాయి. మరోవైపు గాజాపై israel దాడులు కొనసాగిస్తూనే ఉంది. మరోవైపు యామన్ కేంద్రంగా పనిచేస్తున్న హైతీ తిరుగుబాటుదారులు వాణిజ్య నౌకలపై మళ్లీ దాడులు ప్రారంభించారు. గల్ఫ్ ఆఫ్ అడాన్లో ఓ క్షిపణితో వాణిజ్య నౌకపై దాడి చేశారు. israel వారిపై వైమానిక దాడులు జరిపిన తర్వాత ఇలా దాడి చేయడం ఇది మొదటిసారి. ఎర్ర సముద్రం గుండా వెళ్లే నౌకలపై తరచూ దాడులకు పాల్పడుతున్న హైతీలు దాదాపు రెండు వారాల వరకు విరామం ఇచ్చారు. అయితే ఇందుకు గల కారణాలు మాత్రం వెల్లడించలేదు. హమాస్ నేత హనియా హత్య సహా కీలక పరిణామాలు జరిగిన అనంతరం హైతీలు మరోసారి దాడులు చేయడం కలకలం రేపుతుంది. మొత్తానికి పశ్చిమాసియాలో నెలకొన్న యుద్ధ వాతావరణం అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక అక్కడి వారు బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు.